Welcome to Paper Boys TV channel. అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం ఒక గొప్ప వ్యక్తిని పరిచయం చేసుకోబోతున్నాం. ఆ వ్యక్తి ఎవరో కాదు, ఒక సీనియర్ రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్. ఆయన ఎన్నో సేవలు అందించారు మన రాష్ట్రానికి. ఈ హైదరాబాద్లో చాలా సేవలు అందించారు. క్రైమ్ కానీ, అదే పోలీస్ శాఖలో క్రైమ్ మరియు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా పనిచేశారు. వాటితో ఎన్నో విషయాలు మనం వారి గురించి తెలుసుకుందాం. తెలుసుకుని వాళ్ళు ఏమేమి చేశారనేది కూడా మనం ఇప్పుడు అడుగుదాం రండి. నమస్తే మాజిద్ ఖాన్ గారు,
నమస్తే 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 సార్.
ఎలా ఉన్నారు?
బాగున్నా బాగున్నా సార్.
బాగున్నారా? ఇప్పుడు మీరు పోలీస్ శాఖలో చాలా గొప్పగా మీరు చేశారు. అది ట్రాఫిక్ కానీ క్రైమ్ కానీ.
లైన్ ఆర్డర్.
అసలు మీరు దీనికి రావటానికి గల కారణం, మీరు ఎప్పుడు వచ్చారు?
నేను 1974 గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన, బిఏ చేసి తర్వాత నా ఫాదర్ మిలిటరీ నుంచి రిటైర్ అయ్యి పోలీస్ మే అపాయింట్ అయింది ఆయన. సో ఆ గురించి నాకు చాలా ఇంట్రెస్ట్, పోలీస్ మే రావాలి, పబ్లిక్ ఖిద్మత్ చేయాలి అని. నేను డబ్బుల గురించి రాలేదు డిపార్ట్మెంట్కి, నేను కొంచెం ఖిద్మత్ చేయాలి అని. ఎందుకంటే 69 మే నేను 10th 12th మే ఉన్నా. అప్పుడు తెలంగాణ ఎడ్యుకేషన్ స్టార్ట్ అయింది. సో చాలా పబ్లిక్ ప్రాబ్లం అయింది. అది బ్రహ్మానంద రెడ్డి సీఎం ఉన్నాయి, చాలా ప్రాబ్లం, స్టూడెంట్స్కు ప్రాబ్లం అయింది, పబ్లిక్ ప్రాబ్లం అయింది, పోలీసు పని చేస్తలే, అంతా రౌడీజం నడుస్తున్నది ఇక్కడ. అంతా ఓల్డ్ సిటీ, అక్కడ నుంచి రౌడీస్ అంతా స్టూడెంట్స్కు కొడుతున్నావు, ఏమరా రే తెలంగాణ కావాలి రా అని చాలా కొడుతున్నాం. ఆ గురించి నాకు చాలా ఇంట్రెస్ట్ అయింది, పోలీసు రావాలి, పబ్లిక్ ఖిద్మత్ చేయాలి అని.
ఓకే. ఇప్పుడు మీరు పోలీస్ ఇన్స్పెక్టర్గా మొదట మీకు పోస్టింగ్ అనేది ఎక్కడ వచ్చింది? దాని అనుభవం ఏంటి? అసలు మీకు ఇక్కడే వచ్చిందా లేకపోతే వేరే వేరే రాష్ట్రంలో ఎక్కడైనా వచ్చిందా?
లేదు, సిటీ రేంజ్ కదా. సో ఆ గురించి ఫస్ట్ నాకు 74 ట్రైనింగ్ పోయి వచ్చి బోయిన్పల్లి పొజిషన్ అయింది నాకు. నేను గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన, నేను type short hand first class pass చేసిన నేను.
ఓకే.
ఆ గురించి నాకు పెద్ద ఆఫీసర్ ఏసీపీ ఆఫీస్ రైటర్గా పని చేసిన.
ఓకే.
తర్వాత 1985కు ఫస్ట్ పోస్టింగ్ నాకు ఈ ఛత్రినాక పొజిషన్ అయింది, అది ఎస్ఐ.
ఓకే.
85 నుంచి నేను 85 నుంచి 88 వరకు ఛత్రినాక చేసిన. తర్వాత చాలా కమ్యూనల్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి ఓల్డ్ సిటీ. నేను స్పెషల్ బ్రాంచ్ మీద పని చేసిన.
ఓకే.
అక్కడ బి చాలా రివార్డ్స్ తీసుకున్నాను నేను.
వావ్.
ఫిర్ తర్వాత ఛత్రినాక పోయి అక్కడ 1991 చాలా కమ్యూనల్ ప్రాబ్లమ్స్ వచ్చింది. ఆ గురించి నేను అటాచ్మెంట్ అక్కడ 2-3 ఇయర్స్ అటాచ్మెంట్ ఉన్నాను నేను.
ఓకే.
అటాచ్ ఉండి మంచి పని చేసిన అక్కడ హిందూ ముస్లిం కమ్యూనిటీ గురించి కూడా కూడా వేయవద్దు అది చాలా కంట్రోల్ చేసిన నేను.
వా. ఓ.
అప్పుడు పెద్ద మంచి ఆఫీసర్స్ ఉన్నాయి, ఒక కేఎస్ఎన్ మూర్తి, గబ్బర్ సింగ్ తెలుసా నువ్వు, ఆయన ఉన్నాయి. గిరీష్ కుమార్ డీసీపీ వచ్చింది. చాలా మంచి ఆఫీసర్స్ అప్పుడు చేసి అంతా చాలా కంట్రోల్ చేసిన పోలీస్ పవర్ ఉన్నాయి అప్పుడు.
ఓకే.
అప్పుడు పోలీస్ పవర్ ఉన్నాయి అప్పుడు. ఇవాళ ఫ్రెండ్లీ పోలీస్ చెప్పినా కదా, ఫ్రెండ్లీ పోలీస్ అంటే చాలా ప్రాబ్లం వస్తుంది. పోలీస్ ఎందుకు ఉండే కంట్రోల్ చేయడానికి ఉండే.
ఎస్.
ఫ్రెండ్లీ పోలీస్ అంటే పోలీస్ స్టేషన్కి వస్తున్నాయి, కానిస్టేబుల్ వచ్చి హోటల్కి పోతున్నాయి, ఆయన గడబడి మంచి ఇప్పుడు లేవు.
అవును.
అప్పుడు ఆంధ్ర తెలంగాణ ఒక స్టేట్ ఉంది. ఆ గురించి ఆంధ్ర నుంచి 85 మే చాలా మంచి ఆఫీసర్స్ వచ్చింది, అంతా ఎడ్యుకేటెడ్.
ఓకే.
ఎన్టీఆర్ పీరియడ్ ఉన్నాయి, మంచి ఆఫీసర్స్ ఉన్నాయి. 85 పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి వచ్చి చాలా కంట్రోల్ చేసిన, కరప్షన్కి లైన్ ఆర్డర్ మంచి చేసిన.
Wow, super.
ఏ పోలీస్ స్టేషన్ మీద ఎంత రౌడిజం ఉంటాయి కదా, so rowdies and social element watch చేస్తా, ఎవరు పోలీస్ స్టేషన్కు ఇన్స్పెక్టర్ వస్తా అని. సో అప్పుడు ఒక ఇన్స్పెక్టర్ని ఖాజా రషీదుద్దీన్, రషీద్ పెహల్వాన్, శ్యామరావు, రత్నగిరి, అదే పెద్ద ఆఫీసర్స్ ఉన్నాయి. ఆయన పేరు చూసి అంత రౌడీస్ ఏరియా ఇడిచిపెట్టి పోతున్నాం.
ఓకే.
అప్పుడు ఏంటంటే పోలీస్ ఫ్రెండ్షిప్ వచ్చింది. ఇది బిట్వీన్ this period చాలా ప్రాబ్లం అయింది. ఫిర్ కమిషనర్ వచ్చింది కదా ఆనంద్, సివి ఆనంద్ సార్, చాలా మంచి ఆఫీసర్, చాలా సిటీ డెవలప్ చేసిన ఆయన.
అవును. ఓకే.
నేను బి ఆయన దగ్గర పని చేసిన సైఫాబాద్, నాంపల్లి, నారాయణగూడ.
ఓకే.
సో ఇప్పుడు ఆనంద్ సార్ వచ్చింది. అప్పుడు బి ఆనంద్ సార్ ఉన్నాయి, చాలా కంట్రోల్ చేసిన ఆయన. ఎమ్మెల్యే క్వార్టర్స్, అసెంబ్లీ, నేను డ్యూటీ చేస్తున్నా అప్పుడు స్టాఫ్కి.
కానీ సార్ ఇప్పుడు ఆనంద్ సాబ్ అంటే ఎవరు అసలు, దీని గురించి కొంచెం చెప్పండి కొంచెం.
ఆయన ప్రీవియస్లీ ఆయన సెంట్రల్ జోన్ డీసీపీ ఉన్నాయి, చాలా మంచోడు ఆఫీసర్ ఆయన. ఆయన సిటీ హైదరాబాద్, ఆయన ఇల్లు ఆదర్శ్ నగర్, ఆయన నిజాం కాలేజ్ నుంచి గ్రాడ్యుయేషన్ చేసిన మంచోడు ఆఫీసర్.
ఓకే.
ఆయన చాలా కంట్రోల్ చేసిన కమిషనర్ ఇది ట్రాఫిక్ గురించి.
ఓకే.
ఆయన రోడ్డు మీద వస్తుంది ఆయన పనికి, ఎవరు కమిషనర్ రాలేదు రోడ్డు మీద.
ఓకే.
ఆయన పర్సనల్లీ రోడ్డు మీద వచ్చి ఆటో ట్రాఫిక్ కంట్రోల్ చేస్తా ఆయన.
ఓకే.
అడిషనల్ కమిషనర్ ఉన్నాయి ట్రాఫిక్.
అమ్మ.
అప్పుడు ఇప్పుడు ఆయన కమిషనర్, అప్పుడు డీజీ అవుతుంది ఆయన.
అంత పెద్ద మనిషి వచ్చి ట్రాఫిక్ కంట్రోల్ చేస్తుండేనా?
రోడ్ మీద వచ్చి ట్రాఫిక్ కంట్రోల్ చేస్తే ఆయన.
బో.
ఇప్పుడు ఒక ఆఫీసర్ వస్తలే ట్రాఫిక్కి.
ఉమ్,
ఏం పబ్లిక్ ఫ్రెండ్షిప్, పబ్లిక్ అది పోలీస్ మీద రాదు.
ఉమ్,
అది ఓల్డ్ సిటీ మర్డర్స్ అవుతున్నాయి.
ఉమ్, ఉమ్, ఆ,
ఎందుకు అవుతున్నది? ఎవరు ఇన్స్పెక్టర్ పోలీస్ స్టేషన్కి వస్తున్నావు ఎవరు పబ్లిక్ తెలియదు.
ఉమ్,
పబ్లిక్ అప్పుడు అరే రత్నగిరి వచ్చినారా చెప్తే ఆయన ఉరికిపోతుంది రౌడీస్.
ఉమ్, ఆహాహా, ఆ,
అరే రషీద్ పలాన్ వచ్చింది, అరే ఉరికిపోతుంది. చాలా పెద్ద సాదుల్లా ఖాన్ అని అంత ఓల్డ్ సిటీ చాలా గడబడి ఐబిక్స్ ఉన్నాయి, కొత్త దాస్ కొత్త దాస్.
ఉమ్, ఆ. ఇప్పుడు గడబడ అవుతుంది కదా ఓల్డ్ సిటీలో. ఆ గడబడ అవుతున్న టైంలో ఏమైనా మర్డర్లు కానీ ఇలాంటివి ఏమైనా జరిగినాయా?
చాలా మర్డర్స్ అయింది కమ్యూనల్ పీరియడ్ అప్పుడు.
ఆ, ఆ,
అది ఏసీపీ సత్యా సార్ ఉన్నాయి, చాలా మంచివాడు ఆఫీసర్ ఆయన.
ఆ, ఆ,
అది సత్యా సార్ అని ఏసీపీ ఉన్నాయి ఛత్రినాక, చాలా మంచివాడు ఆఫీసర్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన ఒక కానిస్టేబుల్ ఖదీర్ అని కొడితే ఏమైంది, చాలా ఫిర్ సిటీ గడబడి చాలా గడబడి అయింది.
ఉమ్, ఉమ్,
అప్పుడు మంచివాడు ఆఫీసర్ ఉన్నాయి జయరామ్ రెడ్డి, అది అనీసుల్ ముల్క్, అయితే పెద్ద పెద్ద ఆఫీసర్ భాస్కర్ రావు కమిషనర్, ఆయన కంట్రోల్ చేసిన ఆయన ఓల్డ్ సిటీ అంతా.
ఉమ్. ఓకే. ఉమ్,
ఇప్పుడు అప్పుడు ఆనంద్ సార్ ఉంటే ఆయన పబ్లిక్ రిలేషన్ మంచిగా ఉంటుంది.
ఉమ్,
ఆయన ట్యాంక్ బండ్ మీద చాలా సూసైడల్ కేసెస్ అవుతున్నాయి అప్పుడు.
ఓకే. ఆ,
ఆయన అవుట్ పోస్ట్ పెట్టిన ఆయన లేక్ అవుట్ పోస్ట్, అక్కడ నుంచి కెమెరా నుంచి పూరా కవర్ చేస్తే ఆయన ట్యాంక్ బండ్ మీద ఎవరు సూసైడ్ చేస్తున్నా ఎవరైతే ఆయన ఇమీడియట్ ఒక కానిస్టేబుల్ ఉన్నాయి అని ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది, ఆయన ఇమీడియట్ పోయి ఆయన సూసైడ్ కేసెస్ ఆయన సేవ్ చేస్తా ఆయన, ఎవరు సూసైడ్ చేస్తా ఆయన.
ఉమ్, ఓకే. ఉమ్, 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 ఉమ్. ఓకే. ఖాన్ సాబ్, ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఓల్డ్ సిటీలో హిందూ ముస్లిం కొట్లాటలు బాగా జరిగాయా, లేకపోతే ఇప్పుడు జరుగుతాయా, అప్పుడు ఎక్కువ బాగా జరిగేదా? అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటి?
అప్పుడు అంటే అప్పుడు లీడర్స్ ఫాల్తూ లీడర్స్ ఉన్నాయి మరి అప్పుడు.
ఉమ్,
అంటే పబ్లిక్ చేస్తుంది, నువ్వు కొట్లాడే నేను ఎడ్యుకేట్ పెడతా ఇది ఇది.
ఉమ్, ఉమ్,
అవి ఇప్పుడు తక్కువ ఎందుకు అయింది కేసెస్ అంటే ఫస్ట్ పోలీస్ పొజిషన్ తీసుకుపోయి కొడుతుంది, ఫిర్ ఎడ్యుకేట్స్ చాలా స్ట్రిక్ట్, ఎడ్యుకేట్ బి డబ్బుల గురించి చెప్తే పబ్లిక్ దగ్గర డబ్బులు ఇక్కడ ఆ డబ్బుల గురించి అంతా పూరా హైటెక్ పని చేస్తున్నా ఆయన, జాబ్ వచ్చింది కదా.
ఉమ్, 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 ఉమ్. అదేలే.
అప్పుడు అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం చాలా ఉన్నాయి.
అవును. ఖాన్ సాబ్, ఇప్పుడు మీరు పోలీస్ ఆఫీసర్గా పనిచేసేటప్పుడు అసలు కుటుంబానికి మీరు టైం ఎలా ఇచ్చేవాళ్ళు? మీ ఫ్యామిలీకి, మీ పిల్లలకు కానీ మీ ఫ్యామిలీకి కానీ వారికి టైం ఎలా ఇచ్చేవాళ్ళు?
ఎందుకంటే డ్యూటీ 24 అవర్స్ డ్యూటీ ఉంటుంది. ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తుంది, అంతా బందోబస్తు ఉంటుంది. మ్యారేజెస్ ఫ్యామిలీ మీద ఉంటే పోదు, డ్యూటీ ఫస్ట్ డ్యూటీ చేయాలి. ఫెస్టివల్స్ అంటే ఇప్పుడు రిటైర్మెంట్ తర్వాత అంత ఫెస్టివల్స్, మ్యారేజెస్ అంతా అటెండ్ చేస్తున్నాను నేను. అప్పుడు లేవు, అప్పుడు చాలా ప్రాబ్లం ఉంటుంది. రెస్ట్ తీసుకోవాలి అంటే నైట్ డ్యూటీ వస్తుంది, డే మే కొంచెం రెస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఎనీ ప్రాబ్లం ఉంటే కంటిన్యూ నైట్ చేసి కంటిన్యూ డ్యూటీ చేయాలి, రెస్ట్ ఏం లేవు.
ఓకే, అదే అదే. ఖాన్ సాబ్, ఒకటి చెప్పండి నాకు, మీరు ఈ పోలీస్ ఇన్స్పెక్టర్గా, ఈ పోలీస్ ఆఫీసర్గా పనిచేసేటప్పుడు మీరు డేంజరస్ సిచ్యువేషన్స్ ఏమైనా ఎదుర్కొన్నారా?
చాలా చాలా టైం వచ్చింది అది సిచ్యువేషన్. రోడ్డు ఉంటాయి కదా, పట్టుకొని పోతుంది, ఆయన అటాక్ చేస్తే ఏమవుతుంది?
ఓకే.
ఆ పీరియడ్లో ఒక రోడీ ఉంది సర్దార్ అని, ఆయనకు పట్టుకోనికి రహమత్ నగర్ పోయినా నేను, సంజయ్ నగర్ పిఎస్ మొన్న నా ఎస్ఐ పోయింది, ఆయన అందరు మొన్నవి పోయింది. పోతే ఆయన దగ్గర రివాల్వర్ ఉన్నాయని ఎవరికి తెలియదు. ఆయన రూమ్ మీద బన్ ఉన్నాయి.
ఓకే.
ఆయన సడన్లీ బయటికి వచ్చి ఫైర్ చేసిన ఆయన ఒక మన హెడ్ కానిస్టేబుల్ లక్ష్మారెడ్డి చచ్చిపోయింది ఆయన, సంజయ్ నగర్.
అబ్బా, అరే రే రే.
చాలా డేంజర్ సిచ్యువేషన్ అది, మనకు తెలియదు కదా ఆయన దగ్గర ఆమ్నేషన్ ఉన్నాయని. మనవి తీసుకుపోయిన ఆమ్నేషన్, ఆయన సడన్లీ ఫైర్ చేసి ఉరికిపోయినా.
ఓకే.
ఫిర్ నార్సింగి దగ్గర పట్టుకున్నా ఆయనకు.
అయ్యి దొరికాడు దొరికాడు.
సో చాలా సిచ్యువేషన్ దొరికాడు.
ఓకే.
చాలా డేంజర్ ఉంటుంది ఈ ప్రాబ్లమ్స్.
అంటే మీరు దొరికిన తర్వాత ఏం చేసేవాళ్ళు? వాళ్ళని తీసుకెళ్లి జైల్లో పెట్టడం?
ఆయన పట్టుకుని జైలుకు పంపిన. ఏం చేస్తుంది, ఏం చేస్తా?
ఇప్పుడు సార్ ఏం లేదు, మీరు ఎవరినైతే పట్టుకున్నారో, ఎంతమందిని పట్టుకున్నారు, ఈ పట్టుకున్న వాళ్ళకి ఏమన్నా ఉరి శిక్ష లాంటిది ఏమన్నా పడిందా? ఈ ఉరి శిక్ష కూడా మీరు చూసిన రోజులు ఉన్నాయా?
పట్టుకుంటే కదా రిమాండ్ చేస్తే ఆయనకు లైఫ్ ఇంప్రిస్మెంట్ అవుతుంది, అది హ్యాంగింగ్ అవుతుంది. తర్వాత పైరువి చేసి బయటికి వస్తుంది. అప్పీల్ చేస్తా కదా ఆయన, సెషన్ నుంచి అయితే హైకోర్టు చేస్తుంది, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు చేస్తే బయటికి వస్తుంది.
సార్, ఇప్పుడున్న సిచ్యువేషన్లో క్రైమ్ తగ్గాలంటే మీరు నెక్స్ట్ వచ్చే తరాలకు కానీ, లేదంటే వచ్చే తరాలు వీళ్ళు పోలీస్ ఆఫీసర్లు అవ్వాలంటే దీనికి వాళ్ళు ఏం చేయాలి అనేది మీరు మీ మాటల్లో విందాం అనుకుంటున్నాం.
అదంటే <clears throat> area MLA ఉంటాయి కదా, area MLA, police officer, SHOs, police ACP, inspectors <clears throat> అయినా మంత్లీ, వీక్లీ న్యూ జనరేషన్కి ఒక కమ్యూనిటీ హాల్ తీసుకోవాలి, అది కౌన్సిలింగ్ చేయాలి. కౌన్సిలింగ్ చాలా ఎఫెక్ట్ అవుతుంది, <clears throat> చేయాలి.
ఓకే.
ఫిర్ ఆయన ఎవరు <clears throat> suitable boys ఉంటుంది, ఆయన ఎడ్యుకేషన్ గ్రాడ్యుయేషన్ చేస్తారు కదా, ఆయన ఫిజికల్లీ ఫిట్ అవుతుంది, ఆయనకు హెల్ప్ చేయాలి పోలీస్ అపాయింట్మెంట్ గురించి.
ఓకే. రైట్.
ఫస్ట్ కరప్షన్ గురించి చెప్పాలి న్యూ జనరేషన్. కరప్షన్ అంటే నువ్వు <clears throat> చాలా మేనేజ్ చేసి అపాయింట్ అవుతుంది, డబ్బుల గురించి నువ్వు సస్పెండ్ అయితే నీ విహార్ అని నీ పేరు బద్నాం అవుతుంది, రిలేటివ్స్ మే నీ అంతా బద్నాం అవుతుంది. కరప్షన్ మెయిన్, అది దిగాలి, కమ్ కర్నా.
ఖాన్ సాబ్, ఇప్పుడు కొత్త జనరేషన్, ఇప్పుడు పోలీస్ ఆఫీసర్ కావాలంటే వాళ్ళకి కావాల్సిన విధానం ఏంటంటే, ఇప్పుడు పైసలు ఉండాలా, లేదంటే స్పోర్ట్స్లో కానీ ఫిట్నెస్లో కానీ ఇది అవసరమా, లేదు అంటే వాళ్ళు రికమెండేషన్ కానీ ఇలాంటివి అవసరం ఉంటాయా, ఎడ్యుకేషన్, ఇలాంటి మూడిట్లో మనకి ఏది ముఖ్యం అంటారు?
फर्स्ट पुलिस में अपॉइंटमेंट होना बोले तो पहले उन्हें क्वालिफिकेशन होना, विदाउट क्वालिफिकेशन नहीं आ सकता हूँ। क्वालिफिकेशन और तेलुगु का लैंग्वेज यहाँ के अपने हिसाब से, तेलंगाना के हिसाब से तेलुगु हिंदी ये कंपलसरी आना। बस पोजीशन में हिंदी नहीं आता, तेलुगु नहीं आता, वो सक्सेसफुल ऑफिसर नहीं रहता, उसको पूरे लैंग्वेज आना। अब करप्शन की बात है, करप्शन आप किसको देंगे? ये जो मीडिएटर्स है ये लोग पैसे खा जाते, आपका अपॉइंटमेंट नहीं होता। और जब करप्शन दे के आएंगे तो तुम करप्शन पैसे कमाएंगे।
ఓకే.
लिहाजा करप्शन का बात ही नहीं करना, अपना फिजिकली फिट रहना और स्पोर्ट्स सर्टिफिकेट रहना, तो आप और पब्लिक के सामने आप दिखना पुलिस ऑफिसर हाइट के हिसाब से।
ఓకే.
अब रिकमेंडेशन दे के 4.5 फीट का पुलिस ऑफिसर है तो पब्लिक क्या डरता, तो पैसा दे के आता हूँ।
Correct. Correct.
पैसे का तो सवाल ही नहीं, वो मीडिएटर खाता, कोई Police officer politician नहीं लेता पैसा, लाख 2 लाख रुपये मीडिएटर खा जाते।
Okay. ఓకే.
तो पैसा नहीं, फिटनेस है ना, स्पोर्ट्स है ना, और वो ये बच्चे में डिसिप्लिन है ना, जब ट्रेनिंग करते हो डिसिप्लिन है ना। बाजू ट्रेनिंग में गुटखा खाते, सिगरेट पीते, तो मैं बड़े पुलिस ऑफिसरों से गुजारिश कर रहा हूँ कि जब पुलिस वालों को ट्रेनिंग देते, कुछ भी करते, तो उस टाइम पे कैमरे लगा के वॉच करना, कौन गुटखा खा रहा, कौन सिगरेट पी रहा, कौन अनडिसिप्लिन है, उसको निकाल देना ट्रेनिंग से, नहीं तो पूरा पुलिस डिपार्टमेंट खराब कर देता हूँ।
ఓకే.
आजकल पुलिस स्टेशनों में लेडीज अपॉइंट हो रही, तो लेडीज से भी रेस्पेक्ट से बात करना। आजकल रेस्पेक्ट से बात नहीं कर रहे, कई इंसिडेंट हो रहे पुलिस ऑफिसरों के साथ, लेडीज का कांस्टेबल घर जा रहे, ऐसा हो रहे बात, रिसेंटली केसेस हुए। तो इस वास्ते पुलिस ऑफिसर डिसिप्लिन रहना, उन्हें हर चीज़, हर एक चीज़ छोड़ देना।
Okay.
हम इतना सर्विस 34 इयर्स सर्विस करें, सिगरेट छा लिया, करप्शन कुछ भी नहीं। आज भी वही पुराने घर में रहते हैं, आज भी ऐसा भगवान को याद करते हैं और विश्वास से आज 75 इयर्स हमारा ये चल रहा।
ఓకే.
अगर तुम करप्शन खाएंगे, वो खाएंगे, दुनिया की प्रॉब्लम आ जाएंगे, शुगर, बीपी। तो भगवान तो बोला सो तुम कितना भी कमाएंगे यार, हराम का कमाओ, खाते वक्त हमने खाने देंगे, खाने के टाइम पे तुमको शुगर, बीपी प्रॉब्लम आ जाते और वो रिटायर होते पेंशन खाते भी नहीं मर जाते।
కరెక్ట్ కరెక్ట్, మీరు చెప్పారు. ఓకే. <laughs>
तो करप्शन पहले किसी को तकलीफ दे के नहीं खाना, तकलीफ दे के लोगों से फ्रूट खा जा रहे, होटलों से बिरयानी खा जा रहे।
కరెక్ట్.
हम देखने में आ रहा जो डिस्ट्रिक्ट से आ रहे वो लोग होटलों से बिरयानियाँ मंगा लेते, वो खा जाते। नहीं खाना, घर का खाना सुबह खा के आए, दोपहर में लाइट खा लेना, शाम में घर को जाए खा लेना,
100%. ఇప్పుడు కూడా నేను ఇంటి ఫుడ్డే ఇష్టపడతాను ఎక్కువగా.
बस।
నేను బయట ఎక్కువ తినను.
हाँ, हम भी वैसी मॉर्निंग खा लेते, दोपहर में घर खरीब पुलिस क्वार्टर में था पंजाब में, चले गए दोपहर में खा लिए, एक घंटा आराम करे, फिर रोड पे आ गए, फिर ड्यूटी पे ड्यूटी करे।
అదే.
तो उसमें पब्लिक से आपका बैड इंप्रेशन पड़ता।
నేను కూడా ఎంత దూరం నుంచి ఎంత లేట్ అయినా సరే, ఒక 3 అయినా 4 అయినా సరే ఇంటికి వచ్చే తింటాను.
फिर।
ఇదండి ఈరోజు మనం చూసాం కదా, మాజీ పోలీస్ ఆఫీసర్ మాజిద్ ఖాన్ గారితో ఈరోజు చర్చా కార్యక్రమం జరిగింది. ఇది ఈ పేపర్ బాయ్స్ తరపు నుంచి, Paper Boys TV channel తరపు నుంచి మీ ఈ అనుభవాలు ప్రతి ఒక్కరికి అందాలని చెప్పి మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.